ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై రాళ్ల దాడి ఏదైతే జరిగిందో, రాళ్ల దాడి జరిగిన మరుక్షణములు కూడా వైసీపీ నేతలందరూ కూడా టీడీపీ నేతలు మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చేర్చారని చెప్పి సోషల్ మీడియాలో కూడా హల్చల్ చేస్తారు. కేసులో కూడా సీనును అరెస్ట్ చేసి ఈరోజు 5 సంవత్సరాలు కూడా అతను జైల్లో పెట్టిన పరిస్థితి కూడా. అదే విధంగా కూడా ఇది ఒక కొత్త డ్రామా కూడా కొంతమంది టీడీపీ నేతలు కూడా చెప్తున్నారు. ఏదైతే గతంలో జరిగిన పరిణామాలు కూడా ఒకసారి మనం నెమరేసుకుంటే ఈ రోజు నిన్న జరిగిన దాడిలో కూడా అదే కోపలో జరిగిందని కూడా కొంతమంది కూడా చెప్పిన పరిస్థితి. బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి భానుప్రకాష్ రెడ్డి గారు కూడా ఇక్కడ మన దగ్గర ఉన్నారు. అక్కడ సార్ని కూడా, సార్, ఏదైతే నిన్న ఏదైతే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పైన రాళ్ల దాడి అని చెప్తున్నారు, ఏంటంటే అసలు రాళ్ల దాడి జరిగిందా లేక అది ఆ పూలమాలతో ఏదైతే ఉన్నదో అది జరిగిందని కూడా కొంతమంది కూడా అసలు ఏంటంటారు, ఏం జరిగిందంటారు?
ప్రజాస్వామ్యంలో ఎవరిపై దాడి జరిగినా సరే దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఈ భౌతిక దాడులు కానీ ఇలాంటి దాడులు మేము సమర్థించాం. ఖచ్చితంగా దీన్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తాను. కానీ ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలు అనేక అనుమానాలు ఉన్నాయి వాళ్ళ దగ్గర. రాళ్ల దాడి జరిగిందా, దాడి చేయించుకున్నారా, రాళ్లు వేశారా, వేయించుకున్నారా అని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అనేక అనుమానాలు ఉన్నాయి. ఎందుకంటే ఒక హై ప్రొఫైల్ ఉన్నటువంటి ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రచార సభలో ఇలాంటి సంఘటనలు జరిగాయంటే ఇది పూర్తిగా భద్రతా వైఫల్యంగా మేము భావిస్తున్నాం. ఏం చేస్తుంది రాష్ట్ర డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్, ఏం చేస్తున్నాడు ఇంటెలిజెన్స్ డీజీ ఏం చేస్తున్నారు, అక్కడ ఉన్నటువంటి స్థానిక పోలీస్ అధికారులు ఏం చేస్తున్నారు? కాబట్టి ఎన్నికల ముందు ఇలాంటి సంఘటన జరుగుతా అంటే మొన్న మమతా కూడా ఏదో రక్తగాయం చేసుకునింది, నిన్న జగన్ గారు కూడా. అంటే సానుభూతితో ఎన్ని ప్రజలు ఓట్లు వేయరు, మన చేసినటువంటి పని మీద, మన పనితనం మీద ఆధారపడి ఉంటుంది ఓటు అడిగేది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల కాలంలో ఏమి చేయలేదు, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకోలేదు. అమరావతి రాజధాని అన్నాడు, దాన్ని మార్చాడు. మద్య నిషేధం అన్నాడు, దాన్ని ఊసే లేకుండా చేశాడు. ఏ విధంగా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నాడు, పారిశ్రామిక అభివృద్ధి అన్నాడు. ఎక్కడా తన మాట నిలుపుకోలేని జగన్మోహన్ రెడ్డి తిరిగి 5 సంవత్సరాల్లో కాలం అయిన తర్వాత ప్రజల్లోకి వస్తున్నారు, ప్రజలు చేదరించుకుంటున్నారు. కాబట్టి ఓటు అడిగే అర్హత జగన్మోహన్ రెడ్డి కోల్పోయారని చెప్పి భారతీయ జనతా పార్టీ భావిస్తుంది.
ఇది కొన్న పన్నాగం అనేది అది కేవలం జరిగిన మరుక్షణంలో కూడా వైసీపీ నేతలందరూ కూడా చంద్రబాబు నాయుడు చేపించారు, చంద్రబాబు నాయుడు చేపించారు అనే విధంగా కూడా ప్రచారం జరిగింది. ఏదైతే 2 అంతస్తుల భవనం నుంచి ఏదైతే అది బుల్లెటా లేక రాయి అనేది అంటే జరిగిన పరిణామాలు చూస్తే అట్లా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ప్లస్ మంత్రికి ప్లస్ ఆ ఇద్దరు ఒకేసారి తగిలి మళ్ళీ కాలు మీద పడింది. ప్లస్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కాలు కట్టు కట్టారు, ఆ కాలుకి కుట్లేశారు. అంటే అది బుల్లెటా రాయి అనేది ఏది తెలియకుండా ప్రచారంలో చూసా మనం సాక్షి పత్రికలో కూడా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి హత్యాయత్నం జరిగిందనే కోవలో కూడా ప్రశ్న జరిగింది. పదే పదే ఏంటంటారు అసలు దీన్ని ఎలా చూడాలంటారు?
ఇది నిఘా వర్గాలు నిగ్గు తేల్చాల్సిన అంశం. ఎందుకంటే మనం నిపుణులు కాదు కాబట్టి సీన్ ఆఫ్ అఫెన్స్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇప్పుడు అంతా జరుగుతుంది. దీని మీద సిట్ బృందాన్ని కూడా ఏర్పాటు చేసింది కాబట్టి ఖచ్చితంగా నిజానిజాలు బయటపడాల్సిన అవసరం ఉంది. ప్రజల్లో ఉన్నటువంటి అనుమానాలు, అదే నేను ఇంతకుముందు చెప్పినట్టు ఏఆర్ ఏసారా వేయించుకున్నారా, అది గన్నా లేకపోతే రాయా, ఎందుకంటే రాయి అంత దూరం నుంచి విసిరే అవకాశం ఉండదు, ఇద్దరు దగ్గర అంత ఫోర్స్ ఉండదు. అంటే పూర్తి వివరాలు బయట తొందరగా పడతాయని చెప్పి ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాం. కానీ ఏదైనా సరే ఇలాంటి సంఘటనలు చేసుకుని ఓట్లు దండుకోవాలని చెప్పి ఏ రాజకీయ నాయకులు కూడా ఆలోచించకూడదని చెప్పి మీ ద్వారా నేను తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ రోజు రాజకీయాల్లో నైతిక విలువలు పడిపోతున్నాయి. ఎందుకంటే మహిళలు అంటే గౌరవం ఉండాలి రాజకీయాల్లో. యచ్చ నారీస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవత అంటారు. అంటే ఎక్కడ మహిళలు పూజింపబడతారో, ఎక్కడ మహిళలు గౌరవింపబడతారో అక్కడ దేవతలు ఉంటారని చెప్పి చెప్తుంటారు. కానీ దురదృష్టం మన అసెంబ్లీలో, అసెంబ్లీ సాక్షిగా మహిళలను కూడా చూడకుండా అసెంబ్లీలో విమర్శిస్తారు, కుటుంబ సభ్యులు విమర్శిస్తారు. నెల్లూరు జిల్లాలో కూడా ఇక్కడ అభ్యర్థి ప్రశాంతి గారి మీద కూడా ఇక్కడ నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్నారు. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. నీకు చేతనైతే పాలసీ విషయాలు మాట్లాడు, పాలసీ విషయాలు మాట్లాడు, పాలసీ విషయాలు ఫ్యామిలీ విషయాలు నీకు ఎందుకయ్యా, పాలసీ విషయాలు మాట్లాడు. కాబట్టి చేతగాని తనంతో ఓటమి భయంతోనే ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారని చెప్పి మేము భావిస్తున్నాం. ఖచ్చితంగా 370 ఇచ్చినట్టు టార్గెట్ లో ఆంధ్రప్రదేశ్ నుంచి 6 పార్లమెంట్ స్థానాలు ఉండబోతున్నాయి. 400 పార్లమెంట్ స్థానాల్లో ఆంధ్రప్రదేశ్ లో కూడా అత్యధిక స్థానాలు, ముఖ్యంగా నెల్లూరు జిల్లాని కూడా నరేంద్ర మోడీ గారికి, తిరుపతి నెల్లూరు రెండు నరేంద్ర మోడీ గారికి గిఫ్ట్ ఇచ్చేదానికి, బహుమతిగా ఇచ్చేదానికి ఇక్కడ క్యాడర్ సిద్ధంగా ఉందని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను.
సోషల్ మీడియాలో ఏదైతే అంటే బీజేపీ కానీ జనసేన కానీ టీడీపీ నేతలు ఏదైనా సోషల్ మీడియాలో ముఖ్యమంత్రి కానీ ముఖ్యమంత్రి ప్రభుత్వం మీద కానీ ఏదైనా చిన్న సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెడితే విత్ ఇన్ సెకండ్లో కూడా సిఐడి అధికారులు వచ్చి వాళ్ళ ఇంటి మీదకి వచ్చేసి వాళ్ళు దాడులు చేయటం, వాళ్ళు చాలా మంది కూడా ఆ సిఐడి కేసుల్లో వాళ్ళు కూడా చాలా మంది చనిపోవడం కూడా జరిగింది. ఇలాంటి పరిస్థితుల్లో ఒక ముఖ్యమంత్రి మీద రాయి దాడి జరిగితే ఇప్పుడు దాదాపు 36 గంటలు అవుతుంది. ఎందుకని ఈ పోలీసులు ఇది ప్రభుత్వం కుట్ర అంటారా లేకుంటే కావాలని చెప్పి చేస్తున్నట్టు?
ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వాన్ని ప్రజా ప్రభుత్వం అంటారు. ప్రతీకారంతో పనిచేసే ప్రభుత్వాన్ని ఏమంటారండి? 5 సంవత్సరాల కాలంలో పత్రికల మీద, ప్రతిపక్షాల మీద, ప్రజల మీద అక్రమ కేసులు పెట్టి, జైళ్ళు పెట్టి, అంటే నీలో నువ్వు తప్పు చేసావు దాన్ని ప్రశ్నిస్తే కూడా తప్ప చెప్పండి. ప్రశ్నిస్తే దానికి సమాధానం చెప్పాలా? ప్రభుత్వం అనేది సమాధానం చెప్పాలి. ఇట్లా అక్రమంగా అరెస్ట్ చేసి కేసులు పెట్టి ఎవరు భయపడరు. కాబట్టి ఆ భయాన్ని ఈరోజు 5 సంవత్సరాలు అణగదొక్కున్నారు. 13వ తేదీ మొత్తం అన్ని ఆంధ్రప్రదేశ్లో ఉంటే అన్ని గ్రామాల నుంచి ప్రజలందరూ ఒకే మాట మీదకి రాబోతున్నారు. ఈ ప్రభుత్వాన్ని మార్చాలి, జగన్మోహన్ రెడ్డి గారిని తప్పించాలి.
సరే, ఇదే రాళ్ల దాడి జరిగిన వెంటనే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా ఖండించారు. అట్లాగే మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా ఖండించారు. ఏదైతే తర్వాత మళ్ళా రోజే అట్లా చంద్రబాబు నాయుడు పైన పవన్ కళ్యాణ్ మీద కూడా రాళ్ల దాడి జరిగింది. ఇంత జరిగిన వైసీపీ నాయకులు కూడా ఎలాంటి కూడా అంటే మానవత్వం లేకుండా మాట్లాడే పరిస్థితి కూడా మనం చూసాం. గతంలో ఏదైనా ఒక ఎవరికైనా ఒక చిన్న విషయం జరిగితే ఏం జరిగింది ఆలోచన లేకుండా ఏది జరిగినా చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ మీదనే ఈ వైసీపీ నేతలు నెట్టడానికి దీని మీద.
ఓటు బ్యాంకు రాజకీయాల కోసం ప్రతిపక్ష నాయకుల మీద ఆరోపణలు చేసి తద్వారా ఎన్నికల్లో లబ్ధి పొందాలి, తద్వారా ఓట్లు దండుకోవాలని చెప్పి ఒక దురాలోచనతో ఇలాంటి నాయకులు పోతున్నారు. ఇది మంచిది కాదు. ఖచ్చితంగా నిజానిజాలు రాబో రోజుల్లో ప్రజలు ముందుకు వస్తే ఆ రోజు వీరు ముఖాలు ఎక్కడ పెట్టుకుంటారో అర్థమవుతుంది. కాబట్టి అబద్ధం ఎక్కువ రోజులు నిలవదు. ఎక్కడ పోయినా సరే ధర్మమే గెలుస్తుంది. నాకైతే గట్టి విశ్వాసం, నమ్మకం ఉంది. ధర్మం ఎన్డీఏ పక్షాన్ని ఉంది. ధర్మం రాబో రోజుల్లో ఎన్నికల్లో గెలవబోతుంది.
బీజేపీ టీడీపీ పొత్తు పెట్టుకున్నారు. పొత్తు పెట్టుకున్న తర్వాత ఈ ముస్లిం మైనార్టీ ఓట్లందరూ కూడా బీజేపీతో టీడీపీ పొత్తు పెట్టుకున్నది. అందుకని చెప్పి మేము బీజేపీ మతతత్వ పార్టీ అని చెప్పి వైసీపీ నాయకులు గతంలో ఈ 5 సంవత్సరాలు కూడా బీజేపీతో అంటగట్టిన వైసీపీ పార్టీ ఏదైతే టీడీపీ ఎన్డీఏతో ఇట్లా బీజేపీ టీడీపీ కలిసిన తర్వాత ఇలా ప్రచారం చేసింది. దీని మీద
ఇది అసత్య ప్రచారం. అంటే ఉత్తరప్రదేశ్ లో అత్యధిక జనాభా ఉన్నటువంటి ముస్లిం సోదరులు భారతీయ జనతా పార్టీ ఓటేశారు. ముస్లిం మహిళలు త్రిబుల్ తలాక్ తీసుకొచ్చిన తర్వాత ముస్లిం మహిళలు పూర్తిగా భారతీయ జనతా పార్టీకి అండగా నీడగా తోడుగున్నారు. ఆంధ్రప్రదేశ్ లో కూడా ఏ వర్గం మాతో వ్యతిరేకం లేదు. కేవలం మమ్మల్ని ఒక భూతద్దంగా చూపించి ఓట్లు దండుకోవాలంటున్నారు. కానీ వారికి అవగాహనకు వచ్చింది, భారతీయ జనతా పార్టీ అంటరాని పార్టీ కాదు, మా పార్టీ మన పార్టీ అని చెప్పే భావన ముస్లిం సోదరుల్లో కూడా వచ్చింది. కాబట్టి ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ ఆదరిస్తున్నారు, ఆదరిస్తారని చెప్పి కూడా ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
ఇప్పటికే ఇంత 5 సంవత్సరాలు అయిన తర్వాత మేము చేసిన అభివృద్ధి చేశాము, సంక్షేమ పథకాలు ఇచ్చాము, 175 170 సీట్లు గెలుస్తామని కూడా చెప్తున్నారు. 175 170 సీట్లు.
5 సంవత్సరాల కాలంలో ముఖ్యమంత్రి ఏ రోజైనా తాడేపల్లి ప్యాలెస్ నుంచి హెలికాప్టర్లు కాకుండా ప్రజల మధ్యకు వచ్చాడా? పరదాలు కాకుండా దాదాపు 2000-3000 మంది పోలీసులు భద్రత లేకుండా వచ్చాడా చెప్పండి? ప్రకృతి ఏడుస్తుంది, ముఖ్యమంత్రితో చెట్లు కూడా కొట్టేస్తున్నారు, చెట్లు కన్నీళ్లు పెడుతున్నారు, ప్రజలు కన్నీళ్లు పెడుతున్నారు, అందరి కళ్ళల్లో కన్నీరు తెప్పించిన నువ్వు ఈరోజు ఏ ముఖం పెట్టుకుని ఓటు అడుగుతావు జగన్మోహన్ రెడ్డి? కాబట్టి నీకు ఓటు అడిగే అర్హత కోల్పోయావు. రావాలి జగన్, కావాలి జగన్ అని ఆంధ్రప్రదేశ్ ప్రజలు నిన్ను ఇంటికి పంపించేదానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి నేను భావిస్తున్నాను.
చెప్తారు. అంటే బీజేపీ టీడీపీ మద్దతు ఏదైతుందో ఇది కావాలని చెప్పి కేవలం ఒక కొంతమంది కావాలని చెప్పి బీజేపీపై అసత్య ఆరోపణలు చేస్తున్నారు. రానున్న రోజుల్లో జగన్మోహన్ రెడ్డి ఏం చేశారని జగన్మోహన్ రెడ్డి ఓటేస్తారని ఏదైనా ఒక సంఘటన జరిగినప్పుడు అప్పుడు ఒక ముఖ్యమంత్రి కానీ ఒక ప్రధానమంత్రి అందరూ కూడా సంధించారు. ఏదైనా ఒక చిన్న విషయాన్ని కూడా వీళ్ళు రాజకీయ లబ్ధి కోసమే వైసీపీ నాయకులు కూడా డ్రామాలు చేస్తున్నారు. కెమెరామెన్ రూపకుమార్తో NLR చిన్న నెల్లూరు.